ప్రియమైన మిత్రులకు, బెజవాడ పేరు మీరేమంటారు? నాడు బెజవాడ, నేడు విజయవాడ. విజయవాడ పేరు చెప్పంగానే మీ అందరికీ గుర్తొచ్చేది అక్కడ మనకి దుర్గామాత టెంపుల్, అలానే చెప్పేసినటువంటిది గుణదల టెంపుల్, గలగలా పారే గోదావరి మనకు గుర్తుకొస్తాయి. ఆ సెగలో మరో పుష్పం చేరింది. అదే ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత B.R.అంబేద్కర్ యొక్క 125 అడుగుల విగ్రహం అని చెప్పేసి గత నెల 19వ తారీఖున ఆ యొక్క ప్రారంభోత్సవానికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు లోపలికి ఎంటర్ కానీక ఆ యొక్క మహోత్సవాన్ని చూసి తిరిగి వచ్చాను. కరెక్ట్గా నెలకి, అంటే నిన్నటి రోజుకి నెల అయింది. ఒకసారి విజిట్ చేద్దామని చెప్పి వెళ్ళాను. ఎలా ఉందని చెప్పేసి అన్నటువంటిది మీ అందరికీ నా యొక్క భావన, నా యొక్క ఆలోచనని, అక్కడ చూసిన విషయాలు మొత్తం మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోతో చేసి మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఒకటి, ఏవి మాటకు ఆ మాట చెప్పుకుందాం, అది గొప్పలు కాదు, ఒక వినూత్నంగా వైభవోపేతంగా ఆ యొక్క స్టాట్యూని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నాకైతే చాలా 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 బాగా నచ్చిందని చెప్పేసినటువంటిది. అయితే నేను ఊహించే దానికంటే కూడా కనీసం 100 రెట్లు ఎక్కువ ఉందని చెప్పేసినట్లు అతిశయోక్తి లేదు. ఎందుకంటే చాలా బయట గార్డెనింగ్ కానీ, లోపల గార్డెనింగ్ కానీ, అలానే చెప్పేసినట్టు లోపలికి వెళ్ళటానికి అని చెప్పేసినట్టు ఏర్పాటు చేసినటువంటి కాలచక్ర మహామండపం అని చెప్పేసి విహార మినీ థియేటర్ ఉంది. అద్భుతం, అసలు ఎక్స్ట్రాడినరీ ఒక రకం చెప్పండి, చెప్పాల్సిన పని లేదు లోపల పోతే అని చెప్పేసినటువంటిది. చూసిన తర్వాత నా యొక్క కెమెరాలో బంధించడానికి కూడా నాకు అలవి కాలేదు. అది చూస్తేనే మనకి ఆ అనుభూతి మనకి గొప్పగా ఉందని చెప్పేసినటువంటిది. కాబట్టి మీకు ఏమైనా సెలవులు వస్తే తప్పనిసరిగా మీ పిల్లలతో పాటు తప్పనిసరిగా వెళ్తారని చెప్పేసి, చూడాలని చెప్పేసి, చూడలేని వారికి గత ఒక అంటే నేను ఒక వీడియో షూట్ చేసుకొచ్చాను. ప్రతి కూడా 4 రోజులు కంటిన్యూగా అని చెప్పేసి అక్కడ నేను షూట్ చేసుకొచ్చినటువంటిది మీకు షేర్ చేస్తాను. తప్పనిసరిగా mana uppugundur యొక్క యూట్యూబ్ ద్వారా మీరు వీక్షిస్తారని కోరుకుంటున్నాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా అని చెప్పేసినటువంటిది అక్కడ ఎంట్రీ ఫీజు మాత్రం ఎంతో ఉందని మాత్రం అనుకోబాకండి, ఒక 5 రూపాయలే అని చెప్పేసినటువంటిది. ప్రతి మంగళవారం సెలవు అని చెప్పేసినటువంటిది. అయితే ఒకటి చూస్తేనే, చెప్తే మాత్రం తనివి తీరినటువంటి విషయం. అలా మీరు ఒకసారి విజిట్ చేస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకొని వీడియోలోకి మనం ప్రవేశిద్దాం. Thank you. మీ యొక్క శ్రేయోభిలాషి శామ్యూల్ తెలగతోటి.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర. నీ తల్లి నీ తండ్రి నీ ఊరు నీ జిల్లా ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.
భీమబాయి, రామ్జీ, అంబవాడ, రత్నగిరి. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా.